Welcome to 55 TV news. పార్టీ మార్పుపై స్పందించిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి, నేను పార్టీ మారుతానని ఎవరు చెప్పారు? మీడియా వాళ్ళు ఎందుకు నన్ను టార్గెట్ చేస్తున్నారు? నా నియోజకవర్గంలో పట్టాల కోసం నేను వెళ్ళా. ఎంపీగా శ్రీనివాస్ రెడ్డి అయితే అన్ని నియోజకవర్గాల్లో గెలుపు నల్లేరు మీద నడక అని సీఎంకు చెప్పాను. అధిష్టానం నిర్ణయం ఫైనల్.
అందరు కూడా అన్ని నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చేసిన. మిగతా ఎమ్మెల్యేల ఇన్ఛార్జీలు వేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నందుకు నాకెందుకు, నేను ఒక్కనే అధిష్టానంతో నేనేదో తగాదా పెట్టుకున్నట్టు ఇవన్నీ నాకెందుకు? ఇవి అధిష్టానం ఏం చేస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. నాకెందుకు నేను ఒక్కనే అధిష్టానంతో వాళ్ళంతా మంచిగా ఉంటామని నేను ఎందుకు చెడుగా ఉంటాను? నేనెందుకు చేస్తున్నానంటే ప్రజలందరూ కూడా అన్ని కాన్స్టిట్యున్సీలు బాగుండాలి, అన్నీ గెలవాలని ఉద్దేశంతో నా కోసంగా నేను ఎప్పుడు పోరాటం చేయను. వాళ్ళకి లేని బాధ నాకెందుకు, నాకు ఒక్కడికి. కాబట్టి నేను నా ఒంగోలు నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేసుకుని నా ఒంగోలు నియోజకవర్గంలో నేను బాగు చేసుకునేందుకు ప్రయత్నం చేసుకుంటా, అంతవరకే. ఇప్పుడు వాళ్ళందరికీ పట్టుందని నాకు ఒక్కడికైనా, నేనైనా చెడు, నేనెందుకు చెడు కావాలా? వాళ్ళకి లేని బాధ నాకేముకు? నాకు హ్యాపీ. అధిష్టానం ఏం చెప్తే చేసేదానికి సిద్ధంగా ఉన్నా.
అంటే ఎంపీ విషయంలో మీరు అలిగారని చెప్పేసి కొంతమంది.
అలిగేదండి బాబు, నేను ఒకటే చెప్తున్నా, అలాగే ప్రతి ఇదే కదా నేను అడుగుతున్నాను, అలిగారు తీసుకెళ్ళి పోయారు అని మాట్లాడుతూ ఉన్నారు. నేను నా ఒక్కడి కోసం అడుగుతున్నానా? ఎంపీ అనేది ఒక స్టేషన్ ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, అన్ని నియోజకవర్గాలు బాగుంటుందని ఉద్దేశంతో నేను అడుగుతున్నా. లేదు మిగతా వాళ్ళకి ఎవరికి మాకు స్టేచర్లో అవసరం లేదు, మాకు వాళ్ళు ఎవరు పట్టి పట్టనున్నప్పుడు నాకు ఒక్కడికి ఎందుకు, నాకే స్టేచర్ లేదా ఒంగోలులో? నా ఎంపీ తోటి నేను గెలుస్తానా? నా ఇదితోటి నేను.